This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to 4 Sides TV of Upfront News. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ headlines చూద్దాం. ఇవాళ తిరుపతికి చంద్రబాబు 2 రోజుల పాటు పర్యటన. డిఎస్పీగా బాక్సర్ నిఖత్ జరీన్ సత్కరించి లాఠీని అందజేసిన సీఎం రేవంత్. క్లాసికల్ లాంగ్వేజ్లుగా మరో 5 భాషలు, కేంద్ర కేబినెట్ నిర్ణయం. నేటి నుంచి శ్రీవారి బ్రహ్మోత్సవాలు, సాయంత్రం 5 గంటలకు ధ్వజారోహణం. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు నేటి నుంచి వైభవంగా జరగనున్నాయి. సాయంత్రం 5 గంటలకు మీనలగ్నంలో నిర్వహించే ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. వైదిక కార్యక్రమాలన్నింటినీ శాస్త్రోక్తంగా నిర్వహించేలా టీటీడీ చర్యలు చేపట్టింది. వార్షిక బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ కార్యక్రమాన్ని అర్చకులు నిర్వహించారు. పండితుల వేద మంత్రోచ్చారణలు, మంగళవాద్యాల మధ్య అర్చకులు వైదిక కార్యక్రమాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం యాగశాలలో అంకురార్పణ క్రతువు నిర్వహించారు. 9 రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అక్టోబర్ 11న ఉదయం 7 గంటలకు రథోత్సవం, రాత్రికి అశ్వవాహనంతో వాహన సేవలు ముగుస్తాయి. 12న శ్రీవారి పుష్కరిణిలో చక్ర తాల్వార్కు జరిగే స్నపన తిరుమంజనంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఆర్జిత సేవలతో పాటు VIP break సహా అన్ని ప్రత్యేక దర్శనాలను రద్దు చేసింది. అన్నప్రసాదాలు, భద్రత, పరిశుభ్రతకు ఈసారి పెద్దపీట వేశారు. 7 లక్షల లడ్డూలు అదనంగా స్టాక్ అందుబాటులో ఉంచారు. 400 ఆర్టీసీ బస్సులు భక్తులకు అందుబాటులో ఉన్నాయని, రోజుకు 2000 ట్రిప్పులు తిరుగుతాయని టీటీడీఈఓ తెలిపారు.
సీఎం చంద్రబాబు నేడు తిరుపతిలో పర్యటించనున్నారు. 2 రోజుల పర్యటనలో భాగంగా ఇవాళ సాయంత్రం రేణిగుంట చేరుకుంటారు. అనంతరం శ్రీ బేడి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటారు. రాత్రి 9 గంటలకు బ్రహ్మోత్సవం సందర్భంగా శ్రీ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అనంతరం పెద్దశేషు వాహన సేవలో పాల్గొంటారు. ఇక ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి, ఇవాళ నుంచి తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు అయితే ప్రారంభమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి తిరుపతికి వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు? బ్రహ్మోత్సవాలతో పాటు సీఎం కూడా వస్తున్నందున అక్కడ ఎటువంటి భద్రతాపరమైన చర్యలు చేశారు?
Good morning Sampath. ప్రస్తుతానికి మన చిత్తూరు జిల్లాలోని తిరుపతి తిరుమల ఒక ప్రతిష్టాత్మకంగా ఉంది. కలియుగ వైకుంఠుడు నేరుగా దేవుని యొక్క వాతావరణం నుంచి మానవుని యొక్క విశ్లేషణగా వచ్చి ఆ యొక్క తిరుమలలో 7 కొండల మీద ఉన్న తిరుమల కొండ మీద ఒక మనిషిగా విగ్రహ సృష్టంగా ఒక ప్రత్యక్షంగా ఉంది. అలనాడు ఒక 10,000 సంవత్సరాల క్రితం నుంచి ఇప్పటి వరకు కూడా ఆ యొక్క బ్రహ్మోత్సవాలు, సార్లకట్ట బ్రహ్మోత్సవాలు అంటే ఈ యొక్క నెలలో గ్రాండ్ గా ఒక ఉన్నతమైన స్థాయిలో చేయటంకు సాంప్రదాయంగా ఏర్పడింది. ఇక్కడ శాస్త్రగత జరిగింది. కానీ ఈసారి ఈ లడ్డు వివాదం పడిపోతున్నందువలన బ్రహ్మోత్సవాలకి చాలా తక్కువ స్థాయిలో కూడా వివాదం చేరుకుంది. కానీ ఇక్కడ ఒకటైతే జరుగుతుంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఆ స్వామివారికి వస్త్రాలు ఎత్తుకొని రావడం కూడా జరుగుతుంది. ఆయన నేరుగా సాయంత్రం 4:40 రేణిగుంట విమానాశ్రయంలో చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గంలోనే నేరుగా తిరుమలకి రావడం జరుగుతుంది. అక్కడ 5:40 కూడా రావడం జరిగి వెంటనే అక్కడ వస్త్రాలను కూడా ఈవో శ్యామలరావు ఆ యొక్క ఆధీనంలో వస్త్రాల్ని అక్కడ స్వామివారికి అందించేదానికి సీఎం చంద్రబాబు నాయుడు అక్కడ నిర్వహించినట్టుగా తెలుస్తుంది సంపత్. కానీ ఇక్కడ ప్రస్తుతానికి ఈ నెల 4 నుంచి 12వ తేదీ వరకు అక్కడ సాలకట్ట బ్రహ్మోత్సవాలు అనేది నిర్వహిస్తారు. అత్యంత అద్భుతమైన యావత్తు ప్రపంచం మొత్తం నలుమూలున్న హిందువులకి ఒక ప్రత్యేకమైన ఒక ఉత్సవ కంపెనీగా నిర్వహిస్తారు. ఈ సాలకట్ట బ్రహ్మోత్సవాల్లో ఎంతో ఆధిక్యత ఉంటుంది. శ్రీవారికి వస్త్రదానం కాంచి 12వ తారీఖు చక్ర సాధన వరకు అనేకమైన 9 రోజులకు చేసే ఈ యొక్క సేవలో బ్రహ్మోత్సవాలు ఎంతో గొప్పగా నిర్వహిస్తారు. ఈ యొక్క గొప్పగా నిర్వహించిన ఈ సేవలు ఇప్పటికే స్థానిక ఉన్న చిత్తూరు జిల్లా ఎస్పీ గారు కావచ్చు, కానీ తిరుపతి జిల్లా ఎస్పీ గారు కావచ్చు, తిరుమలకి స్పెషల్ ఒక ఎస్పీ గారిని కూడా నిర్వహించారు. ఈ నిర్వహించి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు 9 రోజులు జరిగే బ్రహ్మోత్సవాలకి ఎట్లాంటి ఒక భక్తులకి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా, ట్రాఫిక్ సమస్యలు జరగకుండా వాళ్ళందరికీ సక్రమైన క్యూ లైన్ లో పోవడం దర్శించుకోవడానికి కానీ అనేకమైన సేవలు, అన్ని సేవలను భక్తులను స్వేచ్ఛగా చేస్తుంది. ఇక్కడ ప్రత్యక్షంగా ఏముందంటే గరుడి సేవ జరుగుతుంది. ఆ గరుడి సేవ మాక్సిమం 8 నుంచి 9 లక్షల మంది కొండ మీద భక్తులు పోటెత్తును కూడా వస్తారని కూడా ఒక అనుమానం వేస్తున్నారు. ఇప్పటికే ఆ కొండ మీద అనేక మంది ఒక 2-3 లక్షల మంది ఇప్పటికే భక్తులు రావడం జరుగుతుంది. అనేక మంది దర్శనాలు కూడా చేసుకోవడానికి చూస్తున్నారు. కానీ ఇక్కడ స్పెషల్ దర్శనం VIP కావచ్చు, లేక అనేకమైన టికెట్లు కావాల్సిన స్పెషల్ దర్శనాలు కావచ్చు, అన్ని దర్శనాలు రద్దు చేయడం జరిగింది సంపత్. కానీ ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాల్లో ఈ లడ్డు వాదన కల్పించి కానీ కొంచెం స్థితిగతిగా మారినట్టు కనిపిస్తుంది. ఇక ప్రజల్లో అనేకమైన విధానాలు పడడం జరుగుతుంది సంపత్.
అయితే చందు, ఈ బ్రహ్మోత్సవాలకు అంశం సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు? దీంతో పాటు తిరుమలలో మనకు లడ్డు వివాదం అయితే నడుస్తోంది, లడ్డు కల్తీ జరిగిందని చెప్పి ఈ సందర్భంగా ఈ ఇష్యూ తలెత్తిన ఎప్పుడైతే సీఎం చంద్రబాబు మీడియా వేదికగా ఈ విషయాన్ని బయట పెట్టారో అప్పటి నుంచి ఆయన ఇప్పటి వరకు తిరుమలకు రాలేదు. తిరుమలకు ఇప్పుడు వస్తున్నారు కాబట్టి ఇటు బ్రహ్మోత్సవాల నేపథ్యం ఒకటిను ప్లస్ ఈ లడ్డు అంశానికి సంబంధించిన తర్వాత ఆ తిరుమలకు వస్తున్నందున అక్కడ ఎటువంటి భద్రత ఏర్పాటు చేశారు? అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, సిబ్బంది కావచ్చు, మిగతా వాళ్ళు ఎలాంటి ఆందోళన ఉంది?
కానీ ఇక్కడ సంపద ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరూ మొదటిసారిగా రాష్ట్ర సీఎం ఖచ్చితంగా వస్త్రాలు తీసుకుని యొక్క శ్రీవారికి సమర్పించాలని ఒక ఆనవాది అయితే కలిగి ఉంది. ఆగమన శాసనం ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఒక ప్రభుత్వ లాంఛనాలతో కలిసి ఆ యొక్క వస్త్రాలను తీసుకొచ్చి నేరుగా శ్రీవారికి అర్పించి ఆయన యొక్క దీవుల ఆశీర్వాదాలు పొందుతారు. కానీ ఇక్కడ అన్ని ఇప్పుడు ప్రత్యక్షంగా అనేకమైన బలగాలు దిగేస్తున్నాయి. ఒక స్పెషల్ ఫోర్సెస్ తిరిగి ఉన్నాయి. ఆ ప్రతి ఒక్కరికి ఆయన రేణిగుంటలో దిగిన వెంట నుంచే ఒక బార్గెన్లు కట్టడం జరిగింది. భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అతనికి స్పెషల్ దర్శనం స్పోర్ట్స్ చేస్తున్నారు. ఇప్పటికే గత 2 రోజుల క్రితం ద్వారకా డీజీపీ గారు ద్వారకా గారు రావడం జరిగింది. ఆయన కొన్ని విశేషమైన విషయాలు తీసుకొచ్చినారు. ఈసారి అత్యధికమైన భక్తులు కూడా రావడం జరుగుతుంది. వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు రాకుండా సురక్షితంగా ఆస్వాదన పొందేదానికి ఉండాలి. భక్తులకి ఎలాంటి విధానం ఉండకూడదు. అన్నదాని క్రమంలో కూడా ఏ విధంగా ఉండకూడదు. ఆర్టీసీ బస్సు సౌకర్యాలు కూడా ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉండాలా. వైద్యం కూడా ఖచ్చితంగా అందుబాటులో ఉండాలా. ఇప్పటికే జిల్లా కలెక్టర్, జిల్లా యంత్రాంగంలో ఉన్న అధికారులందరినీ కుమ్మకూడి సమీక్షమైన పథకాలు చేపిస్తారు. ఎవరికి ఏ విధంగా డిపార్ట్మెంట్లు వేయటము అదే విధంగా వేశారు. పోలీస్ డిపార్ట్మెంట్లు వేశారు, వైద్య డిపార్ట్మెంట్లు అందరికీ ఏర్పాట్లు చేసి ప్రతి ఒక్కరికి ముస్లిం వారికి వృద్ధా వయసులో ఉన్న వాళ్ళకి స్పెషల్ దర్శనాలుగా ఒక కీ లైన్ కేటాయించడం జరిగింది. వాళ్ళకి ప్రత్యక్షం జరుగుతుంది. అదేవిధంగా మీడియా మిత్రులకి, మీడియా వాళ్ళకి కూడా ఒక డయాలటీ నిర్మించారు. అక్కడ ఉన్న ఆ విఐపీలకి అందరికి కూడా తీసేసి అందరికీ సాధారణమైన దర్శనం చెప్పారు. కానీ చంద్రబాబు నాయుడు ఇక్కడ రావటం అనేకమైన విషయాలను తీసుకొచ్చి మాట్లాడతాం అనుకుంటున్నా. కానీ ఇక్కడ ఒక జరిగింది ధర్మాశ్రమం లడ్డు విషయంలో కూడా ఆ తెలుగుదేశం పార్టీలకి ఒక మనోభావాలు దెబ్బలు తిన్నారని ఆయన చంద్రబాబు నాయుడుకు సూటిగా ధర్మాసనం ఒక క్వశ్చన్ వేయడం జరిగింది. దానివల్ల ఆయన కొంచెం ఏ విషయం ఈ లడ్డు విషయం మాట్లాడకుండా కూడా పోవచ్చని ప్రజలు అని అనుకుంటున్నారు. అంటే ధర్మాసనంలో ఉన్నప్పుడు ఏదైనా కూడా రాజకీయం చేయకూడదని కూడా చెప్పడం జరిగింది ధర్మాసనం. దాని విషయంలో ఏదైనా అక్కడ సమీక్షమైన అధికారులతో పెట్టి మాట్లాడతారే కానీ బహిరంగ సభలో ఏ విధంగా మాట్లాడడం కూడా తెలుస్తుంది సంపత్.
అయితే ఇక చందు, ఈ బ్రహ్మోత్సవాల నేపథ్యంలో భక్తులకు, వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? ఏమన్నా VIP దర్శనాలు కానీ స్పెషల్ దర్శనాలు కానీ ఈ బ్రహ్మోత్సవాలు అయిపోయే వరకు అందుబాటులో ఉంటాయా? సాధారణ భక్తులకు ఏమైనా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఏమైనా ఉంటుందా?
సంపత్, 4 నుంచి 9వ తేదీ వరకు ఎటువంటి యొక్క VIP break దర్శనాలు కానీ, స్పెషల్ దర్శనాలు కానీ, 300 టికెట్లు కానీ ఏవి కూడా ఉండకూడదని మొత్తం ఈవో శ్యామసుందర్ గారు రద్దు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి సాధారణమైన భక్తులు దేవుణ్ణి ఆశీర్వదించాల్సిన సాధారణమైన భక్తులు ఎవరైనా కూడా విఐపీలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ సాధారణంగా వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవడమే జరుగుతుంది. ఇక్కడ అనేకమైన భక్తులు పోటీ వస్తారు. ఇక్కడే కాదు, ప్రస్తుతానికి ఉన్న తమిళనాడు రాష్ట్రం నుంచి కానీ, పక్కనే ఉన్న కర్ణాటక రాష్ట్రం నుంచి కానీ, మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అనేకమైన భక్తులు పోటెత్తుకుని వస్తారు. ప్రస్తుతానికి ఒక రోజుకి 5 నుంచి 6 లక్షల మందికి దేవుణ్ణి దర్శించుకొని ఆ యొక్క వాహనాల మీద ఉన్న సాలకట్ల బ్రహ్మోత్సవాలను సందర్శించాలని కూడా అక్కడ ప్రజలు వెయిట్ చేస్తున్నారు. అందువలన ఇట్లాంటి స్పెషల్ దర్శనాలను ఎప్పుడూ ఆయన రద్దు చేయడం జరిగింది. మీడియా సమస్యలో చెప్పడం జరిగింది Sampath.
Okay, thank you Chandu. కేంద్ర కేబినెట్ పలు కీలక అంశాలకు ఆమోదం తెలిపింది. భారతీయ భాషలకు శాస్త్రీయ హోదా కల్పించేందుకు నిర్ణయించింది. ఇందులో భాగంగా మరాఠీ, పాలీ, ప్రాకృతం, అస్సామీ, బెంగాలీ అనే 5 భారతీయ భాషలను క్లాసికల్ భాషల స్టేటస్ను కల్పించింది. గతంలో తమిళం, సంస్కృతం, తెలుగు, కన్నడ, మలయాళం, ఒడియాలు మాత్రమే క్లాసికల్ భాషలుగా ఉండేవి. దీంతో భారత్లో శాస్త్రీయ భాషల సంఖ్య 11కు చేరింది. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు.
नरेंद्र मोदी जी ने हमेशा भारतीय भाषाओं पर बहुत बड़ा एक ध्यान दिया है, बहुत बड़ा फोकस दिया है। Honourable Prime Minister Shri Narendra Modi ji and the NDA government have always been focused on developing the Indian languages. अपनी भाषा में हम गर्व करें और अपनी भाषा में एजुकेशन हो, अपनी भाषा में बातचीत में डेली में लाएं, हर तरीके से अपनी भाषाओं को, चाहे वो तमिल हो, चाहे तेलुगु हो, चाहे मलयालम, चाहे भोजपुरी, चाहे मैथिली, चाहे उड़िया, असमीज, गुजराती, मराठी, पंजाबी, कोई भी भाषा हो, अपनी भाषा में हम गर्व करें and be very aware of what our rich heritage was, what our culture was, and how do we bring that same, जो हमारे कल्चर की समृद्धि, उस कल्चर की समृद्धि को आज कैसे लाएं। इस पे आज बहुत बड़ा फैसला लिया गया है।
5 लैंग्वेजेस को क्लासिकल लैंग्वेजेस के लिए अप्रूव किया गया है। 5 लैंग्वेजेस मराठी, पाली, प्राकृत, असमीज और बंगाली, इन 5 लैंग्वेजेस को क्लासिकल लैंग्वेजेस का दर्जा दिया गया है। And there is a very important linguistic experts committee, very well read people, बहुत जो डीपली नॉलेज रखते हैं लैंग्वेजेस के बारे में, लिंग्विस्टिक्स के बारे में, स्क्रिप्ट के बारे में, हमारा जो एंशिएंट टेक्स्ट है उसके बारे में। और क्लासिकल लैंग्वेज बनना माने बहुत बड़ी गौरव की बात है और इसके पीछे पूरी साइंस है। 1500 से 2000 साल तक का उस लैंग्वेज में लिटरेचर है, उस लैंग्वेज की एक कंटिन्यूटी है, लैंग्वेज के बहुत सारे पुराने टाइम के इंस्क्रिप्शंस हो। प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने हमेशा भारतीय भाषाओं पर बहुत बड़ा एक ध्यान दिया है, बहुत बड़ा फोकस दिया है। Honourable Prime Minister Shri Narendra Modi ji and the NDA government have always been focused on developing the Indian languages.
ప్రధాని మోదీ ఎప్పుడూ భారతీయ భాషలపైనే దృష్టి సారించారని మంత్రి తెలిపారు. సాంప్రదాయ భాషలను పరిరక్షించడానికి, ప్రోత్సహించడానికి, వాటి యొక్క గొప్ప వారసత్వాన్ని పరిరక్షించడానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోందని ఆయన అన్నారు. వారసత్వం ప్రతి కమ్యూనిటీ యొక్క చారిత్రక, సాంస్కృతిక మైలురాయి యొక్క సారాంశాన్ని కలిగి ఉంటుందని పేర్కొన్నారు. వీటి విద్యా ప్రభావం జాతీయంగా, అంతర్జాతీయంగా విస్తరిస్తోందని వైష్ణవ్ తెలిపారు. తెలంగాణకు చెందిన భారతీయుల మహిళా బాక్సర్ నిఖత్ జరీన్ డిఎస్పీగా ఉద్యోగం పొందారు. వరుసగా రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్గా నిలిచిన ఆమె సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా లాఠీని అందుకున్నారు. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో జరిగిన చీఫ్ మినిస్టర్ కప్ 2024 క్రీడలు కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రేవంత్ నిఖత్ జరీన్ గురించి మాట్లాడుతూ కొనియాడారు.
మన తెలంగాణ బిడ్డ, నిజామాబాద్ బిడ్డ Nikhat Zareen. I request Honorable CM, Honorable DGP and Principal Secretary and Director Sports, Chairman Sports, Advisor Sports and all concerned to be on the dais to bless Nikhat Zareen. Very proud moment of a sports personality. ఇలాంటి సందర్భాలు మీ అందరికీ ఇన్స్పిరేషన్ గా నిలవాలని భావిస్తూ I now request Honorable CM to distribute cash incentives to medal winners of 37th National Games 2023 Goa. 27 medals, 4 gold medals, 10 silver medals. CM గారు, ఆనరబుల్ డీజీపీ డాక్టర్ జితేందర్ గారు. నిఖత్ జరీన్ ఇదివరకే డిఎస్పి క్యాడర్లో ఒక పోలీస్ ఆఫీసర్గా ఆనరబుల్ సీఎం గారు వారికి నియామక పత్రాలు అందజేయడం జరిగింది. ఇప్పుడు పైపింగ్ సెరమనీ. మన తెలంగాణ బిడ్డ, నిజామాబాద్ బిడ్డ Nikhat Zareen. I request Honorable CM, Honorable DGP and Principal Secretary and Director Sports, Chairman Sports, Advisor Sports and all concerned to be on the dais to bless Nikhat Zareen.
Telangana boxer Nikhat Zareen మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి కష్టపడ్డారని, ఇప్పుడు ఆ కష్టమే ఆమెను ఈ స్థాయిలో నిలబెట్టిందని సీఎం రేవంత్ వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఆమె డీఎస్పీగా ఉద్యోగం పొందిన నేపథ్యంలో పోలీస్ డ్రెస్లో ప్రత్యక్షమయ్యారు. దీంతో బాక్సర్గానే కాకుండా న్యాయాన్ని, చట్టాన్ని కాపాడే లేడీ సింహంలా ఉందంటూ నెటిజన్లు సైతం సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు.
27 medals, 4 gold medals, 10 silver medals. CM గారు, ఆనరబుల్ డీజీపీ డాక్టర్ జితేందర్ గారు. నిఖత్ జరీన్ ఇదివరకే డిఎస్పి క్యాడర్లో ఒక పోలీస్ ఆఫీసర్గా ఆనరబుల్ సీఎం గారు వారికి నియామక పత్రాలు అందజేయడం జరిగింది. ఇప్పుడు పైపింగ్ సెరమనీ. మన తెలంగాణ బిడ్డ, నిజామాబాద్ బిడ్డ Nikhat Zareen. I request Honorable CM, Honorable DGP.
తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి హుండీ ఆదాయం 35 రోజులకు 1,08,635 రూపాయలు వచ్చినట్లు దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఉప కమిషనర్ నల్లం చక్రధర్రావు తెలిపారు. ప్రధాన హుండీల నుంచి 90,26,494 రూపాయల అన్నప్రసాదం హుండీల నుంచి 18,63,141 రూపాయలు, 19 గ్రాముల బంగారం, 735 గ్రాముల వెండి, పలు విదేశీ కరెన్సీ, అలాగే విశ్వేశ్వర స్వామివారి ఆలయ హుండీ 2,36,510 రూపాయల ఆదాయం వచ్చినట్లు ఆయన చెప్పారు.
స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో 35 రోజులకు గాను ఇవాళ ఉండీలు తెరిచి లెక్కించగా 1,08,00,000 చిల్లర మన నగదుగా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ముదునూరు వెంకటరాజు గారు, మన నరసరావు గారు, అలాగే లోలకృష్ణ జగన్నాథం గారు, గ్రామస్తులు మరియు కెనరా బ్యాంక్ వారు, మీడియా ప్రతినిధులు, అలాగే పోలీస్, రెవెన్యూ, అలాగే సేవకులు, స్వామివారి యొక్క సేవకుల యొక్క సమక్షంలో ఇవన్నీ కూడా కెనరా బ్యాంక్ వారికి లెక్కించి ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఈ యొక్క కార్యక్రమంలో కూడా మరి భక్తులందరూ పాల్గొన్నందుకు వారి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక ముందు కూడా స్వామివారి యొక్క క్షేత్రానికి భక్తులందరూ తరలి వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మీ ద్వారా వారి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశ్వర. వాడపల్లి గ్రామంలో చేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో 35 రోజులకు గాను ఇవాళ ఉండీలు తెరిచి లెక్కించగా 1,08,00,000 చిల్లర మన నగదుగా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ముదునూరు వెంకటరాజు గారు, మన నరసరావు గారు, అలాగే లోలకృష్ణ జగన్నాథం గారు, గ్రామస్తులు మరియు కెనరా బ్యాంక్ వారు, మీడియా ప్రతినిధులు, అలాగే పోలీస్, రెవెన్యూ, అలాగే సేవకులు, స్వామివారి యొక్క సేవకుల యొక్క సమక్షంలో ఇవన్నీ కూడా కెనరా బ్యాంక్ వారికి లెక్కించి ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఈ యొక్క కార్యక్రమంలో కూడా మరి భక్తులందరూ పాల్గొన్నందుకు వారి అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక ముందు కూడా స్వామివారి యొక్క క్షేత్రానికి భక్తులందరూ తరలి వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మీ ద్వారా వారి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశ్వర. వాడపల్లి గ్రామం.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఎస్ఎన్ఆర్ కళ్యాణ మండపంలో రాంబాబు యువసేన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. సామాజిక సేవలు చేయడం అభినందనీయం మాజీ ఎమ్మెల్యే కొనియాడారు. ఈ శిబిరం ద్వారా సుమారు 3000 పైచిలుకు యూనిట్ల రక్తాన్ని సమకూర్చడం జరిగిందని సంఘం అధ్యక్షులు రామకృష్ణారెడ్డి తెలిపారు.
గడిచిన 14 సంవత్సరాలుగా రాంబాబు యువసేన అనే పేరు మీద నాతో పాటు నా మిత్ర బృందం అంతా కూడా కలిసి 14 సంవత్సరాలుగా ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేస్తూ ఈరోజు 14వ సంవత్సరంలో అడిగిడి ఈరోజు రక్తదానం చేస్తున్నటువంటి ప్రతి స్వచ్ఛంద రక్తదాతకి కూడా రాంబాబు యువసేన తరపున ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటి వరకు ఈ 14 సంవత్సరాల్లోనూ కూడా రాంబాబు యువసేన నిర్వహించినటువంటి ఈ రక్తదాన శిబిరాల ద్వారా ఇప్పటి వరకు సుమారు 3600 యూనిట్ల రక్తాన్ని వివిధ బ్లడ్ బ్యాంకులకి సేకరించి ఈ 14 సంవత్సరాల కాలంలోనూ కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కేవలం బ్లడ్ బ్యాంకులు కండక్ట్ చేయటం తర్వాత ఊరుకోవటం మాత్రమే కాకుండా వాటితో సరిపెట్టకుండా ఎప్పుడు ఆపదలు ఎవరున్నా సరే, ఎవరు ఫోన్ చేసినా సరే వారికి సకాలంలో బ్లడ్ అందించడం కోసం తిరిగి మళ్ళీ ఆ సంవత్సరం అంతా కూడా బ్లడ్ బ్యాంకుల నుంచి రక్తాన్ని సేకరించి ఇప్పటి వరకు ఈ 14 సంవత్సరాల కాలంలోనూ కూడా రమారమి 13,000 పైచీలకు యూనిట్ల రక్తాన్ని వివిధ అవసరమైన వాళ్ళకి అందించడం ఈ 14 సంవత్సరాల్లోనూ ఈ యొక్క 14 సంవత్సరాల కాలంలోనూ కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా ఒక మంచి అకేషన్, వారు పుట్టినరోజుకి కానీ పెళ్లి రోజుకి కానీ మంచి అకేషన్లో స్వచ్ఛందంగా యువత అంతా కూడా రక్తదానంలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
Shri సత్య రామకృష్ణారెడ్డి గారు తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం కూడా మరి తన మిత్రులతోటి, ముఖ్యంగా రాంబాబు యువసేన సభ్యుల చేత ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే గత 13 సంవత్సరాల నుంచి కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఇది 14వ సంవత్సరం మరి తన మిత్రులతోటి ఈ రోజున రక్తదాన శిబిరాన్ని మరి ఏర్పాటు చేయడం. ఈ రక్తదాన శిబిరం వల్ల ఎంతోమంది, ముఖ్యంగా ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా ఆ క్షణంలో ఒక్కొక్కసారి రక్తం లేక మరి ప్రాణం పోవడం జరుగుతూ ఉంది ఎంతోమందికి. అటువంటి వాళ్ళందరినీ కూడా ఆదుకుంటానికి మరి జిల్లాలో ఎక్కడా లేని విధంగా గత 14 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఎంతోమందికి ఆదర్శంగా ఉన్నటువంటి రామకృష్ణారెడ్డి గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ ఈయన్ని స్ఫూర్తిగా తీసుకుని మరింతమంది ముందుకొచ్చి ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను.
గడిచిన 14 సంవత్సరాలుగా రాంబాబు యువసేన అనే పేరు మీద.
కేటీఆర్పై సురేఖ చేసిన వ్యాఖ్యలను గండ్రజ్యోతి తీవ్రంగా ఖండించారు. సీఎం, మంత్రులు వ్యవహరిస్తున్న తీరు సరిగా లేదని ఆమె విమర్శించారు. సురేఖపై సోషల్ మీడియాలో పలు రకాలుగా ట్రోల్ చేస్తే అవి కేటీఆర్ చేశారని భావించడం సమంజసం కాదన్నారు.
ఈరోజు మరి మిమ్మల్ని పిలిచి ప్రెస్ మీట్ పెట్టేటువంటి ముఖ్య ఉద్దేశం, మీరు మీడియాలో పేపర్లో చూస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో మరి మంత్రులు, ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు అనేది మేమేం చెప్పాల్సిన అవసరం లేదు, మీరు చూస్తూ ఉన్నారు. కానీ మేము ఇవాళ మరి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మరి జిల్లా పార్టీ అధ్యక్షురాలిగా మరి మేము కూడా ఖండించాలనే, ఎందుకంటే మనస్తాపం చెంది ఇవాళ మరి మాట్లాడేటువంటి మాటలకు బాధ కలిగించి మిమ్మల్ని పిలిచి ప్రత్యేకంగా మరి చెప్పాల్సినటువంటి అవసరం వచ్చిందని తెలియజేస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న రాష్ట్ర మంత్రివర్యురాలు, సీనియర్ నాయకురాలు, గతంలో మినిస్ట్రీగా చేసింది, మరి ఎంతో అనుభవం ఉన్నది అని చెప్తా ఉంటుంది ఎప్పుడు కూడా. మరి గతంలో ఇదే కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పార్టీకి వచ్చి బీఆర్ఎస్ పార్టీలో కూడా మరి ఒకసారి ఎమ్మెల్యేగా చేసి మరి వాళ్ళు ఇక్కడి నుంచి మరి వాళ్ళు అక్కడికి పోయింది. ఇవాళ అక్కడికి పోయినటువంటి మరి ఆమె ఇవాళ ఏం మాట్లాడింది? ఇవాళ కేటీఆర్ గారి గురించి వర్కింగ్ ప్రెసిడెంటు, మరి అనుభవం ఉన్నటువంటి నాయకుడు, మరి కష్టపడేటువంటి తత్వం ఉన్నటువంటి నాయకుడిని ఇవాళ నోటికి వచ్చినట్టుగా మాట్లాడి ఇవాళ కేటీఆర్ గారు చేయబట్టే ఇవాళ సినిమా రంగాన్ని తీసుకొని ఇవాళ నాగ చైతన్య, సమంత వీళ్ళని తీసుకొని ఇవాళ వాళ్ళు విడిపోయిండ్రు, ఈయన చేయబట్టే అని మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు. ఇవాళ ఎందుకంటే ఇవాళ మనకు కుటుంబం, అందరికీ కుటుంబాలు ఉన్నాయి. ఇవాళ ఆమెకు ఒక కూతురుంది. ఇవాళ అట్లా మాట్లాడటం ఇది సమంజసం కాదని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ఇవాళ సురేఖని ఇవాళ విమర్శించి ఇవాళ మీరు మాట్లాడినటువంటి మాటలు సరి అయినటువంటి మాటలు కాదని ఇవాళ ఇండస్ట్రీ మొత్తం కూడా కోడై కూస్తూ ఉంది. కాబట్టి ఇవాళ రాజకీయంగా ఉన్నప్పుడు, ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు మరి అందరికీ ఆదర్శంగా ఉండి 10 మందికి మరి ఆదర్శంగా ఉండి మాట్లాడాల్సినటువంటి మాటలు మాట్లాడేటువంటి నాయకురాలు ఇవాళ ఇట్లాంటి వాటి మాటలు మాట్లాడటం అనేది నిజంగా చాలా బాధ కలిగిస్తూ ఉంది. ఇవాళ ఎక్కడికెక్కడికో పెట్టి ఇవాళ కేటీఆర్ గారు చేయబట్టే ఇవాళ నాగ చైతన్య, సమంత విడిపోయిందని చెప్పడం ఇదేమన్నా సమంజసమా? ఇదేమన్నా అర్థం ఉన్నటువంటి మాటేనా నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఈమె చూసొచ్చిందా అండి? ఇవాళ నాగ చైతన్య సమంతాలు విడిపోతే ఎందుకు విడిపోయిండ్రు, కేటీఆర్ గారు చెప్తేనే విడిపోయిందని ఎంత అసభ్యంగా మాట్లాడుతుందండి. ఇవాళ సమంతాని ఏదో చేయమంటే ఏమో చేయలేదు అందుకే విడిపోయిండ్రు, ఇది ఏమన్నా తలాతోక ఉన్నటువంటి మాటలేనా ఇవి మాట్లాడేసినటువంటి మాటలు అని మాట్లాడితే బాగుండదు. ఒక మహిళగా ఇవాళ మరి కొండా సురేఖ గారు మాట్లాడిన దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV. This program is sponsored by Thrill City Hyderabad.